ఉమ్, చాలా పవర్ఫుల్ స్వామి. మనం ఏదనుకుంటే అదే కోరిన కోరికలు వెంటనే నెరవేర్చే స్వామి మన స్వామి. ఉమ్, ఎవరి దాకా అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మేమే.
దగ్గరికి ఒక్కొక్కసారి ప్రత్యక్షం నాగదేవత వస్తుంది.
ఓ అమ్మా, ఆహా.
ఇద్దరు డైరెక్ట్ తెల్ల కలర్, వైట్ శ్వేతనాగ్ హండ్రెడ్.
నాగదేవత కనిపిస్తుంది డైరెక్ట్. ఓకే ఓకే, వైట్ శ్వేతనాగు. ఓకే, ఆహా.
అది పితృమాసంలో అమావాస్య రోజుకి కంపల్సరీ వస్తుంది ఆ రోజుకి.
అబ్బా, ఆహా, అదృష్టం. ఆహా ఆహా. అందరికీ నమస్కారం అండి. మనం చాలాసార్లు మనం మన చుట్టుపక్కల ఉన్న అద్భుతాలన్నీ వదిలేసి ఇంకెక్కడెక్కడో దిక్కులు చూస్తుంటాం. అలా మనకు అందుబాటులో ఉన్నా కూడా అంతగా ప్రాచుర్యం లేని కళ్యాణి చాళుక్యుల నాటి అద్భుత దేవాలయాన్ని ఈరోజు మనం చూడబోతున్నాం. మనం ఈరోజు వెళ్తున్నది మోతెలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఆలయం. ఈ మోతె గ్రామం మనకు భూంపల్లి మండలంలో ఉంది. సిద్దిపేట జిల్లా భూంపల్లి మండలం. సిద్దిపేట నుండి రామాయంపేట వెళ్ళే హైవే పైన అవసీపురం ఎక్స్ రోడ్ దాటిన తర్వాత ఎడమ వైపుకి ఒక మూడు నాలుగు కిలోమీటర్ల లోపల ఎడమ వైపుకి వస్తుంది ఈ మోతె గ్రామం కమాన్. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం భూంపల్లి మండలంలోని మోతె గ్రామానికి వచ్చాము. అతి పురాతనమైన కళ్యాణి చాళుక్యుల కాలం నాటిదిగా చెప్పబడుతున్న శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంకి వచ్చాము. ఈ ఆలయం చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడికి చాలామంది భక్తులు సుదూర సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ వారి కోరికలు స్వామివారికి నివేదించి ఇక్కడ రాతులు చేసి వారి కోరికల్ని తీర్చుకుంటారు, అంటే తీరిపోతాయని భక్తులు నమ్ముతారు. ఈ ఆలయ విశేషాలు, వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయ విశేషాలని ఇప్పుడు తెలుసుకుందాం రండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, జ్ఞాన సరస్వతి, ఆంజనేయ స్వామి, నాగదేవతల ఆలయం ఇక్కడ ఉంది. మనం భూంపల్లి మండలంలోని మోతే గ్రామానికి వచ్చాం. అంటే మా సొంత ఊరికి దాదాపు టూ టెన్ ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఇది. కళ్యాణి చాళుక్యుల కాలం నాటిదిగా చెప్పబడుతున్న ఈ ఆలయం, ఈ నిర్మాణ శైలిని బట్టి చూస్తే చేస్తున్న ఈ ఆలయం చాలా పురాతనమైనది, చాలా ప్రముఖమైన ఆలయం కూడా. ఇది యాక్చువల్గా ఒక ఎత్తైన మంటపానికి ఈ ఫ్లెక్సీ కట్టారు. కాకపోతే ఇటు నుంచి కనిపిస్తుంది కదా మనకు, ఇక్కడి నుంచి కనిపిస్తుంది మంటపం. లోపల నుంచి చూద్దాం పదండి. స్వాగత తోరణం వద్ద తిరునామాలు చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఈ ఆలయ ప్రవేశద్వారం నందికంది శివాలయ ప్రవేశద్వారాన్ని పోలి ఉంది. ఆ వీడియో కూడా చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ ఆలయానికి స్థానిక భక్తులే కాక భాగ్యనగరం, నిజామాబాద్, కామారెడ్డి, సిద్దిపేట, కరీంనగర్ ఇలా దూర ప్రాంతాల నుండి కూడా భక్తులు స్వామివారి దర్శనం కోసం వస్తుంటారు.
పాత కొత్తల మేలు కలయికతో ఈ ఆలయం. ఇది ధ్వజస్తంభం ఎదురుగా ఉన్న గరుడ స్తంభం. ఇది ధ్వజస్తంభం ఇక్కడ ఉంది. ఇది ధ్వజస్తంభం, ఇది గరుడ స్తంభం. మనం ఇందాక చెప్పుకున్నాం కదా మంటపం, ఇది మంటపం. స్వామివారి కళ్యాణోత్సవాలు కానీ బ్రహ్మోత్సవాల టైంలో దేనికైనా ఉపయోగించే మంటపం ఇది. స్వామివారి దర్శనానికి ముందు ఒకసారి ఆలయ ప్రదక్షిణం చేసి వద్దాం రండి. తూర్పునకు అభిముఖంగా ఉన్న ఈ నవరంగ మంటపానికి మూడు వైపులా దారులున్నాయి. నవరంగ మంటపం చుట్టూ ఎత్తైన అరుగులు భక్తులు కూర్చోవడానికి లేదా రాత్రిపూట పడుకోవడానికి వీలుగా ఉన్నాయి. ఈ గోపురం మాత్రం కొత్తగా కట్టింది. నవరంగ మంటపంపై నిర్మిస్తున్న ఈ పిట్టగోడ కూడా నూతనంగా నిర్మిస్తున్నదే. వినమ్రంగా ముకుళిత హస్తాలతో దేవుడికి ప్రణమిల్లుతున్న పురాతన భక్తుడి విగ్రహం ఒకటి ఇక్కడ కనిపిస్తుంది. ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఉన్న ఈ ఆలయంలోకి ప్రవేశించగానే మనసంతా పూర్తి ఆధ్యాత్మిక భావనతో నిండిపోయింది. ఈ ఆలయ నిర్మాణం దృష్ట్యా చూస్తే వెయ్యేళ్లకు పైబడిన ఈ ఆలయంలో ప్రవేశ ద్వారం నుండి మొదలు పెడితే ఆ గరుడ స్తంభం కానీ, చూరుదూలం, స్తంభాలు, మంటపము ఇలా అన్నీ కూడా చాలా అందంగా చక్కగా మలచబడి ఉన్నాయి. చాలా అద్భుతమైన నిర్మాణ శైలితో పాత కొత్తల మేలు కలయికతో ఈ ఆలయం దివ్యంగా వెలిగిపోతుంది. ఇక్కడ ఈ చూరుదూలంలో చూడండి, చాలా అందంగా చెక్కబడిన నాగప్రతిమ ఒకటి కనిపిస్తుంది. ఇది ఒక్కటనే కాదు, అన్ని చూరుదూలాల్లోనూ నాగప్రతిమలు అందంగా చెక్కబడి ఉన్నాయి. రంగమంటపానికి మూడు వైపులా ఉన్న ప్రవేశ ద్వారానికి ఇరువైపులా ఉన్న ఈ వృత్తాకారపు అద్భుత శిల్ప నిర్మాణం మనం దుద్దెడ శివాలయంలో కూడా చూడవచ్చు. ఆలయంలోకి ప్రవేశించే ముందు మనకు ధ్వజస్తంభం వద్ద ఇక్కడ గరుడాళ్వార్, ఆంజనేయ స్వామి వారి దర్శనం లభిస్తుంది. అచ్చుగుద్దినట్లు ఇలాగే ఉండే విగ్రహాలను మనం జన్నాయిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో కూడా చూసాము. ఆ వీడియో కూడా నేను చేశాను, డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా మీకు ఇస్తాను, చూడండి. ఇక్కడ ఈ కింద ఉన్న అచ్చు భక్తురాలి విగ్రహం కూడా మనకు దుంపలపల్లి మరియు దుబ్బాక ఆలయాల్లో కూడా కనిపిస్తాయి.
రంగమంటపానికి చుట్టూ ఉన్న అరుగులకు వెలుపలి భాగంలో చాలా అందంగా ఉన్న ఈ పెద్ద పెద్ద రాళ్ళు మరియు పదహారు కాళ్లతో నిర్మించిన, పదహారు కాళ్ళు అంటే స్తంభాలతో నిర్మించిన ఈ దేవాలయం వెయ్యేళ్ళైనా చెక్కు చెదరకుండా ఉండటం నిజంగా ఓ అద్భుతమే. అన్ని ఆధునిక సదుపాయాలు కలిగిన ఇరవై ఒకటవ శతాబ్దపు దృష్టికోణంలో కాకుండా ఈ ఆలయం నిర్మింపబడిన తొమ్మిది పదవ దశాబ్దపు కాలపు దృష్టికోణంలో ఈ ఆలయాన్ని చూడండి. ప్రతిదీ ఒక అద్భుతంగానే కనిపిస్తుంది. స్వామివారి దర్శనానికి ముందు స్వామివారి ద్వారపాలకులైన జయ విజయుల దర్శనం చేసుకుందాం. ఇక్కడ చతుర్భుజులైన జయ విజయులకు తిరునామంతో పాటు మీసాలు కూడా ఉన్నాయి, గమనించవచ్చు. ఇక్కడ ఉండే ద్వారపాలకుడికి రెండు మీసాలు పైకి ఉన్నాయి కదా. మరియు ఇంకొక వైపు చూద్దాం పదండి. ఇక్కడ ఉన్న ద్వారపాలకునికి తిరునామంతో పాటు ఒక మీసం పైకి ఇంకొక మీసం కొంచెం కిందికి ఉంది, మీరు గమనించవచ్చు. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. అద్భుతమైన తిరునామ దర్శనంతో ఆ శ్రీనివాసుడిని దర్శించుకుందాం, ఆ దేవదేవుడిని. పద్మావతి అలివేలు మంగ శ్రీనివాసుడి దర్శనం చాలా అద్భుతంగా కనిపిస్తుంది మనకు. ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ సమోదేవ న భూతో న భవిష్యతి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. mothe Venkateshwara temple, సిద్దిపేట జిల్లా మోతే గ్రామంలో ఈ చాలా ఓల్డ్ టెంపుల్ శ్రీ మోతే వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ venkateshwara alayam. ఇక్కడ నుంచి స్వామివారిది చాలా అనుగ్రహం ఉంది. స్వామివారిది శుక్రవారం ఏకాదశి నాడు అభిషేకం, మహాపంచామృతాలు, పసుపు కుంకుమ మహాభిషేకమ స్వామివారిది. ప్రతిరోజుకి సరస్వతి అమ్మవారు, ఆంజనేయ స్వామి, సంతాన నాగదేవత మహాభిషేకం ప్రతిరోజుకి ఉన్నది.
ఇక్కడి నుంచి చాలా దూరం నుంచి భక్తులు వస్తుంది. భక్తులు ఇక్కడికి వస్తుంది సంతానం కోసం, పిల్లల కోసం, జాబ్ కోసం, పెళ్ళి కోసం అన్నీ అయిపోతుంది. సంతాన్ నాగదేవత ఆంజనేయ స్వామి ప్రత్యక్షం ఉంది ఇక్కడికి. స్వామివారిది చాలా చాలా రోజుకి ఒక్కొక్కసారి ప్రత్యక్షం దర్శనం అవుతుంది స్వామివారిది.
హుహు. ఆ!
హండ్రెడ్ పర్సెంట్ స్వామివారిది చాలా అనుగ్రహం ఉంది.
అబ్బా! ఆహా! ఆహా!
ఒక్కొక్కసారి హోమం చేసిన టైంలో, ఆంజనేయ స్వామి ఆరతి చేసిన టైంలో ప్రత్యక్షం వస్తుంది
ఆహా! ఓకే.
స్వామివారిది అనుగ్రహం.
హ్మ్.
ఉత్తర ద్వారంలో పక్కకి పెద్ద పెద్ద సరస్వతి మారు లక్ష్మీ అమ్మవారు విగ్రహం ఉంది.
అవును. అవును.
ఆ విగ్రహం దగ్గరికి ఒక్కొక్కసారి ప్రత్యక్షం నాగదేవత వస్తుంది.
ఓహ్! అమ్మా! ఆహా!
ఇద్దరు డైరెక్ట్ తెల్ల కలర్, వైట్ శ్వేతనాగ్ హండ్రెడ్.
నాగదేవత కనిపిస్తది డైరెక్ట్. ఓకే. హుహు. ఓకే. వైట్. ఆహా! శ్వేతనాగు. ఓకే. ఆహా!
అది పితృమాసంలో అమావాస్య రోజుకి కంపల్సరీ వస్తుంది ఆ రోజుకి.
అబ్బా! ఆహా! అదృష్టం. ఆహా! ఆహా!
అది స్వామివారిది పూర్ణం నాడు ప్రతి పూర్ణంకి ఇక్కడికి ఫస్ట్ ప్రతి పూనం పొద్దున ఆంజనేయ స్వామి సంతాన నాగదేవత మహాభిషేకం, తర్వాత అందరు భక్తులతోటి అభిషేకం, ఆంజనేయ స్వామి అభిషేకం చేసినాక సంతాన నాగదేవత అభిషేకం, అభిషేకం అయిపోతే తర్వాత స్వామివారిది అతి సరస్వతి మహాహోమం, సంతాన నాగదేవత హోమం, రుద్ర హోమం ప్రతి పూనం పూనం అవుతుంది.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
జై శ్రీమన్నారాయణ.
ఆ! ఇది ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఫాల్గుణ మాసం ఏదో చెప్పారు కదా!
ఫాల్గున్ మాసంలో ఏప్రిల్ లాస్ట్ ఫస్ట్ మైకు మూడు రోజు బ్రహ్మోత్సవం ఉంది. ఫస్ట్ స్వామివారిది మహాభిషేకం, తర్వాత కళ్యాణం, ప్రతిరోజు సాయంత్రంకి పల్లకీ సేవ, సంగీతం, నాట్యం, అన్ని అన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు ఉన్నాయి.
ఆ! హ్మ్. ఆ మూడు రోజులు జరుగుతాయి.
ఆ మూడు రోజులు జరుగుతాయి కంపల్సరీ.
ఆహాహా! అది మీ పేరు స్వామి?
మేము కాశీ నుంచి ఇక్కడికి స్వామివారి సేవ గురించి వచ్చినాం.
ఆహా!
మాకు పది సంవత్సరాలు ఇక్కడ అవుతుంది.
ఆహా!
స్వామివారిది మాకు చాలా అనుగ్రహం ఉంది.
ఆ!
స్వామివారి అనుగ్రహం. మా పేరు అనుజ్ పాండే, మాది Kashi university study, M A final year.
ఆహా! ఓకే. ఆహాహా! Okay. Okay. స్మార్తం కంప్లీట్ చేసిండ్రు.
స్మార్తం కంప్లీట్.
ఓకే. హ్మ్.
సరే సార్, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్ జై శ్రీమన్.
ప్రతి వారంకి చాలా మంది నుంచి ఇక్కడ భక్తులు వస్తుంది. నిద్ర చేసినాక ఏం ప్రాబ్లం ఉంది స్వామివారి అనుగ్రహంతో హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లం అయిపోతుంది.
ఆ! ఇక్కడ
నిద్ర ఇక్కడ నిద్ర చేయండి, ఇక్కడ లోపల బాత్రూమ్ ఉంది, బాత్రూమ్ తోటి స్నానం చేయండి, మంచి అన్నీ ఉన్నాయి.
ఆహా! అంతా ఇక్కడ ఉండడానికి వసతి ఉంది. మూడు రోజులు ఇక్కడ ఉండి ఈ ఆలయం ఆవరణ లోపల, ఈ గుడి లోపల, తర్వాత ఇక్కడ ఉండే దగ్గర ఆ, నిద్రలు చేసి చేస్తే మొత్తం అంతా అయిపోతుందని స్వామివారు చెప్తున్నారు. అంతేగా స్వామి?
రైట్.
ఆ, ఓకే. ఓకే. జై శ్రీమన్నారాయణ. ఓకే.
ఏమో కో.
ఏమోకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను భామిని విభునకు వ్రాసిన పత్రిక కాదు కదా. ఏమోకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను
ఈ ఆలయంలో ఇక్కడ మనకు ఒకవైపు నమ్మాళ్వార్ మరియు ఇంకొక వైపు రామానుజుల విగ్రహం దర్శనమిస్తున్నాయి.
మోకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి
నమస్కారం అండి. ఇక్కడ మోతె వెంకటేశ్వర స్వామి టెంపుల్లో చాలా పవర్ఫుల్ స్వామి. మనం ఏదనుకుంటే అదే కోరిన కోరికలు వెంటనే నెరవేర్చే స్వామి మన స్వామి. ఎవరి దాకా అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మేమే, మాకు పిల్లల విషయంలో మాకు లేట్ అయింది. ఇక్కడ అమ్మవారి ప్రతిష్ట, నాదేవత ప్రతిష్ట కాగానే మాకు వెంటనే మాకు బాబు
అంత మంచి అంత మంచి వెంకటేశ్వర స్వామి కూడా ఇక్కడ అంతా బాగా అంటే ఏదనుకుంటే అది ఇమీడియట్.
వెంకటేశ్వర నెరవేరుతుంది.
ఓకే అండి.
వెంకటేశ్వర స్వామితో పాటు మేము ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి ఇక్కడికి రా వస్తున్నాము కంటిన్యూగా.
ఎప్పుడు ఎన్ని ఎన్ని ఇయర్స్ నుంచి వస్తుందండి? కంటిన్యూస్గా వస్తా. ఓకే ఓకే
ఎవ్రీ మంత్ వస్తాము. ప్రతి పౌర్ణమికి యజ్ఞం అవుతుంటుంది.
ఓకే ఓకే.
సేవకు వస్తుంటాం. స్పెషల్లీ మేము రావడం సేవకి.
అబ్బా అవునా? ఓకే ఓకే
తర్వాత ఎవ్రీ ఇయర్ మేలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. త్రీ days ఇక్కడే ఉంటాము, నిద్ర చేస్తాం ఇక్కడ.
ఓకే okay ఓకే ఓకే. సిద్దిపేట నుంచి వచ్చింది కదా,
సిద్దిపేట నుండి చాలా మంది మీ అందరం కలిసి వస్తాం.
వస్తారు ఇక్కడ. ఓకే ఓకే అండి. రంగమంటపం పైకప్పు భాగంలో అందమైన జామెట్రికల్ డిజైన్.
నిండెను. కలికి చకోరాక్షికి కడకన్నులు కెంపై తోచిన చెలువంబి పుడిదేమో.
ఇది పాద భాగం, ఇది ఇక్కడి వరకు స్తంభ భాగం, ఇది చుట్ట చుట్ట అంటారు రౌండ్. ఇది పైన పలక పలక పైన దూలం, ఇది ఆ పైన చెత్తు స్లాబ్ అది అనుకోవచ్చు. అది ఇలా అది మొత్తం కలిపి నవరంగ మంటపం.
తొమ్మిది అంకణాలు ఉంటాయి కదా, ఇది నవరంగ మంటపం అంటారు. ఇది ఇక్కడ నుండి మనకు స్వామివారికి నాట్య నివేదన కానీ ఏదైనా చెప్పని ఏదైనా చేయాలంటే ఇక్కడ నుండి నవరంగ మంటపం నుండి స్వామివారికి సాహిత్య నివేదన కానీ ఏదైనా పూజలు కానీ ఏదైనా చేయాలంటే ఇక్కడ నుండి స్వామివారికి నివేదిస్తారనమాట. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. నవరంగ మంటపంలోని మధ్య భాగాన్ని రంగమంటపం అంటారు. ఇందులో ఒక విశేషం ఉంది, మీరు గమనించారా లేదో. ఇందులో ఒక విశేషం ఉంది. రంగమంటపం మొత్తం నాలుగు స్తంభాల భారాన్నంతా మోస్తూ ఒక పెద్ద ఏకశిల కలిగి ఉంది. అందులో రెండు పర్ఫెక్ట్గా చెక్కబడిన వృత్తాలు. మన పిల్లలు ఇప్పుడు కంపాస్తో కూడా పర్ఫెక్ట్గా ఎంత పర్ఫెక్ట్గా గీయలేరు. అలాంటిది పర్ఫెక్ట్గా చెక్కబడిన రెండు వృత్తాలతో కూడి వెయ్యి సంవత్సరాల నుండి చెక్కు చెదరకుండా ఇలాగే ఈ గుడి ఉండడం. ఇది ఒకటనే కాదు, ఈ గుడిలో మనం ఎక్కడ చూసినా కూడా అంటే గోడలకు కానీ పైకప్పు భాగంలో కానీ చుట్టూ ఉన్న అరుగులు కానీ ఏది ఎక్కడ చూసినా కూడా చిన్న సందు కూడా రాలేదు. అంటే పర్ఫెక్ట్గా, అంటే ఇది గత రెండు మూడు సంవత్సరాల కిందటే కట్టిన ఆలయంలాగా అంతే పర్ఫెక్ట్గా ఉండడం అనేది, అంటే ఈ వెయ్యి సంవత్సరాల నుంచి కూడా రకరకాల తీవ్రత కలిగిన భూకంపాలను తట్టుకొని నిలబడడం అనేది ఒక ఇంజనీరింగ్ అద్భుతమని చెప్పుకోవచ్చు. బేసికల్లీ నేను సివిల్ ఇంజనీర్ని కాబట్టి ఇది ఒక ఇంజనీరింగ్ అద్భుతమనే చెప్తాను నేను. చోరుదూలంపై శంకుచక్రాలతో తిరునామాలు. పదండి, పక్కనే నూతనంగా నిర్మించిన సరస్వతీదేవి, ఆంజనేయ స్వామి వారు, నాగదేవతల నూతన ఉపాలయాలను దర్శించుకుందాం. ఇదే ఆలయంలో మనకు జ్ఞాన సరస్వతి ఉపాలయం కూడా కనిపిస్తుంది. హంసవాహనంపై వీణాపాణిగా చదువులమ్మ తల్లి ఇక్కడ మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయంలో వసంత పంచమి రోజున అక్షరాభ్యాసాలు మరియు దసరా శరన్నవరాత్రుల సమయాల్లో మూల నక్షత్రం రోజున చాలా విశేషంగా పూజలు జరుపుతారు. చాలా అద్భుతమైన దర్శనం ఇది. సర్వాంగ సుందరమైన హంసవాహనంపై అమ్మవారి దర్శనం కనులకింపుగా ఉంది. చిరు మందహాసం, ప్రశాంత వదనంతో చాలా అద్వితీయమైన దర్శనం ఇది.
ఓం విఘ్న వినాయక లంబోదరాయ నమః. హనుమానంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షోమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పాః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషితః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్రా విజయీ భవేత్. ప్రస్తుత కాలంలో నాగదేవతగా పూజలందుకుంటున్న ఈ మానసాదేవి విగ్రహం కూడా నూతనంగా ప్రతిష్ఠించబడినదే. కళ్యాణి చాళుక్యులు నిర్మించిన ఆలయాలలో లేదా వారు పరిపాలించిన ప్రాంతాలలో ఈ మానసాదేవి విగ్రహం మాత్రం తప్పకుండా కనిపిస్తుంది మనకు. మానసాదేవి వాసుకి చెల్లెలు. ఈ మానసాదేవిని మన భారతదేశం అంతటా పూజిస్తారు. మరియు మన భారతదేశంలోనే కాకుండా నేపాల్, భూటాన్లలో కూడా ఎక్కువగా కొలుస్తారు. ఎత్తైన ఈ నాలుగు కాళ్ల మంటపం స్వామివారి బ్రహ్మోత్సవాలు, కళ్యాణం మరియు ఇంకా ఇతర విశేష దినాల్లో ఉపయోగిస్తారు. నవగ్రహ మంటపంలోని రంగమంటపం ఉంది కదా, అంటే మధ్యలో ఉన్న మంటపం, వాటి స్తంభాలు మరియు పైకప్పు భాగం వలె ఇవి కూడా చాలా అందంగా తీర్చిదిద్దబడ్డాయి. Wow, beautiful. ఇక్కడ ఉన్న ఆధారశిలపై సమానంగా విభజించబడిన చతురస్రాలలో ఒకే విధమైన పుష్పాలను చాలా అందంగా మలిచారు. ఇవండి మోతే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ విశేషాలు. ఇంతటి విశిష్టతలు కలిగిన ఈ ఆలయం గురించి అందరికీ తెలిసేలా షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.